ఉమ్.
సార్ సార్ దయ వల్ల, రేవంత్ రెడ్డి సార్ దయ వల్ల, అనిల్ కుమార్ సార్ దయ వల్ల మాకైతే ఇప్పుడు సంతోషం అనిపిస్తుంది సార్.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇన్ని రోజుల దాకా మాకు తడుచుకుంటా బతుకుంటా వచ్చిన వరద మొత్తం మా ఇంట్లోకి వచ్చుడు.
ఉమ్. ఉమ్.
మా పరిస్థితి ఇట్లుంది సార్. ఆ ముగ్గురు ఆడపిల్లలు నిలబడ్డలు కూడా మాకు ఏం సాయం చేయలేదు సార్.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇప్పుడు వచ్చే ఇప్పుడు వచ్చిన వాళ్ళు శ్రీశైలం గారు, ఆయన మాకు చాలా ఆదుకుండు, ఆయనకు రుణం మేము చేసుకుంటాం సార్.
ఉమ్. ఉమ్. ఉమ్.
అంతే సార్.
ఇప్పుడు ఇల్లు మీదేనా ఇది?
మాదే సార్ ఇది ఇల్లు.
ఇప్పుడు రేకులు తీసేస్తారు ఎందుకన్నీ?
రే మాకు సార్ మాకు రేవంత్ రెడ్డి సార్ మాకు ఇల్లు ఇచ్చింది సార్, కట్టుకుంటున్నాం సార్.
ఉమ్. కట్టుకుంటురా? ఈ ప్లాట్ ఎవరు ఇచ్చారు అంతకుముందు?
కట్టుకుంటున్నాం. అంతకుముందు కాంగ్రెస్ ఇచ్చారు సార్, కాంగ్రెస్ రాజశేఖర రెడ్డి ఇచ్చారు రా సీఎం ఉన్నప్పుడు ప్లాట్ ఇచ్చారు సార్ వాళ్ళే సార్.
ఉమ్. ఉమ్. అప్పుడు రాజశేఖర రెడ్డి సీఎం ఉన్నప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ప్లాట్ ఇచ్చింది. ఈ పది సంవత్సరాలు ఇల్లు రాలే మీకు. మళ్ళీ ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాకనే కొత్త ఇల్లు వస్తుంది.
మమ్మల్ని కొత్త ఇల్లు వస్తుంది సార్, కట్టుకుంటున్నాం సార్, కట్టుకుంటున్నాం సార్.
ఇల్లు కట్టుకుంటారా మరి మీరు? ఉమ్. మీరు ఏం పని చేస్తారు?
మేము కూలి కూలినాలే సార్, మేము కూలినాలే.
ఉమ్.
మాకు ఇక ఇంత భూమి లేదు, ఏం లేదు, చేసుకుంటేనే కష్టం సార్ మాకు.
ఉమ్. ఉమ్. వ్యవసాయం ఏం లేదు మీకు?
వ్యవసాయం గీసాయం ఏం లేదు సార్.
ఉమ్.
వాళ్ళు కూడా భూమి ఇస్తాం ఇస్తాం ఇస్తాన్నారు తెలంగాణ ఉన్నప్పుడు, ఆ భూమి కూడా ఇవ్వలేదు సార్.
ఉమ్. ఉమ్. ఉమ్.
చేసుకుంటాం గడ చేసుకుందాం అని చేసుకోన్నారు, మళ్ళీ తర్వాత మళ్ళీ గుంజుకురు సార్.
ఉమ్. ఉమ్.